అందరికీ నమస్తే అండి. చాలా సందర్భాల్లో చెప్పాను నేను, సోషల్ మీడియాలో ఈ చెత్త పోస్టింగ్లు, పనికిమాలిన పోస్టింగ్ల వలన ఎవరికీ ఉపయోగం ఉండదు, పైగా ఆ పార్టీలకే నష్టము అని. ఖచ్చితంగా అది ఏ పార్టీ వాళ్ళు చేసినా సరే. ఇప్పుడు సాధారణంగా ఈ ఫోటోషాప్, వీడియో ఎడిటింగ్లోనే ఫేక్ ఫోటోలు, మార్ఫింగ్ ఫోటోలు ఎక్కువ హల్చల్ చేశాయి. ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఫేక్ సృష్టించడానికి హద్దు అదుపు ఉండట్లా. ఎవడికి నచ్చినట్టు వాడు సృష్టించేస్తున్నాడు, ఫోటోలు వీడియోలు తయారు చేసి వదిలేస్తున్నారు వాళ్ళ సంతృప్తి కోసం, వాళ్ళ సునకానందం కోసం. అవి కాస్త ఆ పార్టీ అభిమానులకి నచ్చుతాయో ఎలాగోలా వైరల్ అయిపోతాయి, ఖచ్చితంగా వైరల్ అయిపోతాయి. జగన్ని కించపరుస్తూ ఒక వీడియో టీడీపీ వాళ్ళు రిలీజ్ చేస్తే టీడీపీ గ్రూపుల్లో వైరల్ అవుద్ది, కానీ అది టీడీపీకి ఉపయోగం ఉండదు, ఖచ్చితంగా టీడీపీకి నష్టం చేస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ, చంద్రబాబు గారినో లోకేష్ గారినో కించపరుస్తూ వైసీపీ వాళ్ళు ఒక వీడియో కానీ ఫోటో కానీ మార్ఫింగ్ చేసి వదిలితే అది వాళ్ళకే నష్టం చేస్తుంది, టీడీపీకో జనసేనకో నష్టం ఉండదు, వైసీపీకే నష్టం చేస్తుంది. ఈ మధ్య ఈ దరిద్రం ఎక్కువైపోతుంది. 20 రోజుల కిందట ఒక వీడియో వచ్చింది, జస్ట్ ఒక 6 సెకండ్ల ఏఐ వీడియో ఒకటి ఎవడో తయారు చేసి వదిలాడు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అలా రోడ్డు మీద దిగి నడుచుతూ వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కింద కూర్చుంటారనమాట. కూర్చొని please give me opposition status అని అడిగి ఒక ప్లకార్డ్ పట్టుకుంటారు. వాళ్ళు ముగ్గురు వచ్చినప్పుడు ఈయన లేచి అడుక్కుంటున్నట్టు ఒకటి వీడియో సృష్టించి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేశారు. అది నారా లోకేష్ గారి దృష్టికి వెళ్ళడంతో లోకేష్ గారు ఇమీడియట్గా దాన్ని తప్పుపట్టారు, ఖండించారు. ఇటువంటి తప్పు రాజకీయంగా విమర్శించండి, రాజకీయ వ్యతిరేకులను కించపరిచేలా పోస్టులు చేయొద్దు. మన రాజకీయం వేరు కావచ్చు, సిద్ధాంతం వేరు కావచ్చు, పార్టీ వేరు కావచ్చు, కానీ ఎవరిని ఇలా వ్యక్తిగతంగా కించపరచొద్దు అని సున్నితంగా మందలించారు కూడా అలా తయారు చేసిన కార్యకర్తలకు. ఆ తర్వాత ఆ వీడియో ఇంకో వైరల్ అవ్వలేదు. సో మీరు కూడా ఆ వీడియో చూసే ఉంటారు. అయితే దానికి కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్నో ఈరోజు ఒక ఫోటో రిలీజ్ చేశారు. వైసీపీ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్న ఫోటో ఒకటి వాళ్ళ గ్రూపుల్లో, వాళ్ళ సోషల్ మీడియా ఖాతాల్లో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. అది కూడా చాలా తప్పది. అంటే ఎవడైనా మా కాళ్ళ దగ్గర ఉండాల్సిందే, మేము రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడైనా మా కాళ్ళు పట్టుకోవాల్సిందే అనే అర్థం వచ్చేలాగా వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు, విపరీతంగా వైరల్ చేస్తున్నారు దాన్ని. ఇది ఎంత తప్పు ఇది? సో మేబీ దీనికి నేను దాని కింద వచ్చిన కామెంట్లు చదివా, ఎవరు దీన్ని యాక్సెప్ట్ చేయట్లే. అంటే వైసీపీ వాళ్ళే ఇది తప్పు, ఇలా చెయ్యొద్దు, ఇలా ఇది కరెక్ట్ కాదు అనే కామెంట్స్ చేస్తున్నారు. కానీ వైసీపీలో కొంతమందికి ఈ సునకానందం ఆగట్ల. అఫ్కోర్స్ సోషల్ మీడియాలో ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేదు. సోషల్ మీడియాలో వాడుతున్న వాళ్ళు కాస్త చేతిలో ఈ టెక్నాలజీ, ఈ పనికిమాలిన పైత్యం, స్మార్ట్ ఫోన్లు, యాప్స్ వచ్చేసరికి విపరీతంగా వాళ్ళ పైత్యం అంతా రుద్దుతున్నారనమాట. సో మొన్న వచ్చింది, రిలీజ్ అయింది, నారా లోకేష్ గారు ఖండించారు, అయ్యా తప్పు, అటువంటి వీడియోలు రిలీజ్ చేయొద్దు, ఎవరిని కించపరచొద్దు అని. మరి ఈ ఫోటోని పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటున్న ఫోటోని వైసీపీ వాళ్ళు పెద్దలు ఎవరైనా ఖండించాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేదా జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఆ పార్టీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న ఎవరైనా సరే ఖండించాలి, తప్పు, ఇటువంటి మేము యాక్సెప్ట్ చెయ్యము అని. ఎందుకు ఖండించాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోని నారా లోకేష్ గారు తప్పు పట్టారు, ట్వీట్ కూడా చేశారు ఇటువంటి వద్దు అని. మీరు పక్కన స్క్రీన్ షాట్ చూడొచ్చు ఆ ట్వీట్ది. మరి ఈ ఫోటోని అంటే మీరు అడగొచ్చు, ఈ ఫోటోకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం, ఆయన ఎందుకు ఖండించాలి అని. మరి ఆ వీడియోకి లోకేష్ గారికి ఏం సంబంధం, ఆయన ఖండించారుగా. అంటే ఇటువంటి సంస్కృతి వద్దు అని ఆయన చెప్తున్నారు, ఆయన ఒక పిలుపునిచ్చారు కేడర్కి. అలాగే ఇటువంటి సంస్కృతి వద్దు, ఇటువంటి ఫేక్ మార్ఫింగ్లు వద్దు అని ఈ పార్టీ కూడా, వైసీపీ వాళ్ళు కూడా పిలుపునివ్వాలి, ఇటువంటి చెత్త పోస్టింగ్లు చేయొద్దు, ఎవరిని కించపరిచేలా పోస్టింగ్లు వద్దు అని. అప్పుడు బాధ్యతాయుతమైన రాజకీయాలకు పార్టీ అధినేతలు కట్టుబడి ఉన్నట్టు. Thank you.